హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. ఇక్కడ బెంగళూరు వాతావరణం అయితే అస్సలు బాగాలేదండి, ఎండ అయితే అస్సలు రావట్లేదు. ఇంకా మందార పూల మొక్కలైతే ఎంత మంచిగా ఉన్న పూలైనా కూడా మందార పూల మొక్కలకి కొంచెం తడి అనేది ఎక్కువ అయిపోతే పెస్ట్ ఇలా పేను బంక్ అనేది తొందరగా వచ్చేస్తుందండి. స్పెషల్గా ఈ పేను బంక్ అయితే ఎంత తొందరగా వచ్చేస్తుందంటే టూ డేస్లో మొక్కకి ఈ విధంగా అయితే వచ్చేసిందనమాట. నేను ఇంతకుముందు వారం రోజుల ముందు ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు. అస్సలు లేదనమాట. అసలు పేను బంక కానీ ఒక పెస్ట్ కానీ ఎలాంటి కూడా ఎలాంటి ఒక చీడపీడలు కూడా లేకుండా మొక్క అయితే చాలా బాగా హెల్తీగా ఉందనమాట. సో నేను వరమహాలక్ష్మి వ్రతంలో రెండు రోజులు బిజీగా ఉన్నాను, గురువారం, శుక్రవారం, ఇంకా శనివారం మొక్కని చూస్తే మొత్తం పెస్ట్ పట్టేసి ఉందనమాట. సో అందుకే నేనేమనుకున్నానంటే ఇదేంటి ఇంత తొందరగా వచ్చేసింది పెస్ట్ అని అనుకున్నాను. పెస్ట్ అంటే పేను బంక్ అనమాట, ఇంకా మెల్లిబగ్స్ అవి కూడా ఏం కాదు, పేను బంకే అనమాట. సో ఇలా మనకి మందార పూల మొక్కలకి పేను బంక ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దాన్ని వస్తే మనకి ఎక్కువ రోజులు వదిలేస్తే మొక్క ఏమవుతుంది, అలాగే పేను బంకని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ దాకా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉంటున్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు ఛానల్ విజిట్ చేసి మీరు చూసుకోవచ్చు. సో ఈ మధ్యకాలంలో వీడియో పెట్టడం అనేది కొంచెం లేట్ అయిందండి, నాకు కొంచెం బిజీ అవ్వడం వల్ల వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. సో ఇక మీద నుంచి మీకు వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. సో ఇదేంటంటే మందార పూల మొక్కకి పేను బంక్ అనేది వచ్చిందండి. సో ఇది రెగ్యులర్గా వస్తూ ఉంటుందన్నమాట. ఎలా వస్తుందంటే ఈ పేను బంక్ అనేది మనకి బెంగళూరు వాతావరణం అస్సలు బాగాలేదని చెప్పాను కదండి, వర్షాలు అనమాట, కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అది ఎలాగా గట్టిగా పడేసి అలా కాసేపు గట్టిగా వాన పడి దాని తర్వాత కొంచెం ఎండ వచ్చినా బాగుండు. అలా కాకుండా ఎండ పడినా కూడా బాగుంటాయి. అది కాకుండా ఇటు ఎండ కాకుండా వాన కాకుండా ఇలా మబ్బులు మూసేసుకుని అసలు చిన్న చిన్న చినుకులు పడుతూ గట్టిగా వర్షం పడితే ఏముండదు, మొక్కలు చాలా బాగా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న తుప్పర్లా పడుతున్నాయి అన్నమాట, చిన్న చిన్న చినుకులు అలా పడుతూనే ఉంటున్నాయి అన్నమాట పొద్దునుంచి సాయంత్రం దాకా. అలా అంత వర్షాలు పడినా కూడా ఒక్కొక్కసారి మొక్కలకి మట్టి అనేది లోపల దాకా తడి ఉండదన్నమాట. అలా అయితే వర్షం పడుతుందండి, ఎండ అయితే అస్సలు లేదన్నమాట. సో ఈ విధంగా ఎండ లేకుండా ఇలా వాన పడుతూనే ఉంటే మొక్కలకి ఇలా పేనుబంక అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ నల్ల పే పేనుబంక కానీ తెల్ల పేనుబంక కానీ వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
సో అలా పేనుబంక వస్తే మొక్క ఏమవుతుందంటే మొక్కలో ఉండే మొగ్గలన్నిటికీ కూడా ముందు పేనుబంక అనేది అటాక్ చేస్తుంది. చిన్న చిన్న మొగ్గలు అనేవి వాటికవే రాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎల్లో ఆకులు అనేవి అన్నీ కూడా అలా ఆకులు వెనకాల ఉంటుందన్నమాట. పేనుబంక అనేది ఆకులు వెనకాతలు వచ్చేసి ఆకుని మొత్తం బాగా తినేసి అది గ్రీన్ కలర్లో ఉండే ఆకు ఎల్లో కలర్లోకి వచ్చేసి అలా ఆకులన్నీ రాలిపోతాయి అన్నమాట. మొగ్గలు కూడా అంతే అండి. మొగ్గలు చిన్న వాటిపైన లేయర్ లేయర్గా ఉంటాయి కదా, సో దానిపైన అంతా కూడా ఈ పేనుబంక అనేది వచ్చేసి పువ్వు అనేది పెద్ద సైజులో రాకుండా చిన్న సైజులో అయితే వచ్చేటట్టుగా ఈ పేనుబంక అనేది మొత్తం మొగ్గనంతా కూడా తినేస్తుంది అనమాట. సో అలా ఉంటే ఈ పేనుబంకని కనుక మీరు అలాగే వదిలేస్తే చాలా రోజులు, సరే నేను చూసుకోలేదు అనుకుని మీరు కనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మీరు అలా వదిలేసారంటే మొక్కని ఎలాంటి ట్రీట్మెంట్ లేకుండా అసలు నీళ్ళు ఏమీ పోయకుండా మొక్కని ఇలా వదిలేసారంటే మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ చాలా ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ మొక్క అనేది చని చనిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకే ముందుగా ఏం చేస్తారంటే ఇలా పేనుబంక వచ్చిన మొక్క ఏదైతే మీ గార్డెన్లో ఉంటుందో దాన్ని తీసేసి వేరే మొక్కలతో కాకుండా సపరేట్గా పెట్టండి. ఆ మొక్కని సపరేట్గా పెట్టారనుకోండి అప్పుడు వేరే మొక్కలకు కూడా మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదొకటి. ఇదేంటంటే మనకి చిన్న మందారాలండి, సరస్వతి మందారాలు అంటారు కదా, గంట మందారాలు, సరస్వతి మందారాలు అంటారు కదా, సో ఆ మొక్క అనమాట. ఈ మొక్క కూడా అంతే అండి, పేనుబంక అనేది వచ్చేసింది అనమాట. ఏంటంటే ఈ మొక్క పెద్దది, ఈ మొక్క కిందే ఆ మొక్కను కూడా పెట్టాను కాబట్టి ఈ రెండు మొక్కలకి బాగా అటాక్ అయ్యిందనమాట పేనుబంక అనేది. ఇంత టూ డేస్లో మరి ఇంతలాగా అయిపోతుంది నేను ఎప్పుడు అనుకోలేదండి అసలు. ఒక్క ఎవ్రీడే మొక్కల్ని మనం చూస్తూ ఉండాలి, ఎవ్రీడే మొక్కల్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఒక సొల్యూషన్ అయితే రెడీ చేసుకుంటున్నానండి ఈ పేనుబంకకి. ఏంటి అంటున్నారా, ఒక బకెట్లో ఒక పదిహేను లీటర్ల నీళ్లు తీసుకున్నానండి. పదిహేను లీటర్ల నీళ్ళకి ఒక టెన్ ఎంఎల్ దాకా నేను డెటాల్ డెటాల్ లిక్విడ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ డెటాల్ లిక్విడ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కలు ఉండే పేనుబంక అంతా కూడా పోయి ఎలాంటి పెస్ట్ అనేది రాకుండా మొక్కల్ని కాపాడుతుంది. సో బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నానండి. ఒక్క పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా అనేది వేసుకుంటున్నానండి. టీ స్పూన్ టేబుల్ స్పూన్ చూసుకొని వేసుకోండి. టీ స్పూన్ అంటే మనకి చిన్న స్పూన్తో సగం స్పూన్ వేసుకుంటున్నట్టు. సో నేనైతే అంత వేసుకుంటాను. పావు స్పూన్ కూడా, పావు స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే నేను ఒక ఫిఫ్టీన్ లీటర్లు నీళ్ళు తీసుకున్నాను కాబట్టి. సో ఇక్కడ ఒక అర చెక్క నిమ్మ చెక్కను తీసుకొని దాంట్లో ఉండే రసాన్ని అంతా కూడా ఆ నీళ్ళలోకి పిండేసుకుంటున్నానండి. సో ఈ నిమ్మకాయ, బేకింగ్ సోడా, అలాగే మనకి డెటాల్ వాటర్, డెటాల్ లిక్విడ్ వేసుకొని ఈ వాటర్ అన్నిటిని కూడా ఒకసారి ఇలా ఒక చిన్న కర్ర ముక్కతో కానీ లేకపోతే మగ్గుతో కానీ కలిపేయండి. కలిపేసిన తర్వాత ఈ నీళ్లతో మనం మొక్కని కడగాలన్నమాట. కానీ మీరు ఇలా కడిగేటప్పుడు మొక్క చిన్నదా పెద్దదని కూడా ఒకసారి చూసుకోవాలండి. చాలా లేత మొక్క, చిన్న మొక్క అయితే చిగుర్లు అనేవి ఎండిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఈ మొక్క నా దగ్గర ఉండే మొక్క చాలా పాత మొక్క కాబట్టి నేను దీనిపైన అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. కానీ నాకైతే ఎలాంటి హాని మొక్కకి కలగనివ్వకుండా నేనైతే చూసుకున్నాను అనమాట. కానీ ఒకేసారి కడిగేసరికి పెనుబంక మొత్తం పోతుందని అయితే నేను చెప్పలేనండి. వీక్లీ ఒక టూ టైమ్స్ ఇట్లా మీరు కడిగారంటే మిలీ బగ్స్ కానీ అలాగే మనకి పేనుబంక కానీ సో ఎలాంటి పెస్ట్ ఉన్నా కూడా మొక్కను వదిలేసి పారిపోతుంది. సో అలా మంచి అలాంటి ఒక మంచి రెమెడీ అనమాట ఇది, హోమ్ రెమెడీ ఫర్ మందార పూల మొక్కల కోసం. సో నేనైతే ఇదిని దీన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటానన్నమాట. సో ఆకుల్ని ప్రతి ఒక్క ఆకు, ప్రతి ఒక్క మొగ్గ అన్నీ చూసి చూసి పట్టుకొని మొత్తం కడిగేసి అయితే ఈ మొక్కని క్లీన్ చేశాను అనమాట. టూ డేస్ పట్టిందండి నాకు ఈ మొక్కను మొత్తం నీట్గా క్లీన్ చేయాలి అంటే. ఇప్పుడైతే పువ్వులు బాగానే వస్తున్నాయండి, పెద్ద పెద్దగా వస్తున్నాయి అనమాట. రోజుకు లేదన్నా రెండు మూడు పూలు అయితే ఉంటున్నాయి. చాలా అయితే చాలా బాగా వస్తున్నాయి అనమాట. సో ఇకపైన మందార పూల మొక్కలు ఏంటంటే మనం నాటుకోవాలనుకున్నా కూడా ఈ టైంలోనే నాటుకోవాలండి. మొక్కల్ని కట్ చేసుకుని కొమ్మలతో సహా నాటుకోవాలి అనుకుంటే ఈ టైం నాటుకోవడానికి చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే వానలు పడుతూనే ఉంటున్నాయి కదా. సో అందుకే ఈ మొక్కల్ని ఇప్పుడు నాటుకుంటే కనుక మొక్కలు చాలా బాగా వస్తాయి అనమాట. నేను మొన్న ఒకటి చెప్పాను కదండి, ఎర్ర కలర్ మందార పూల మొక్క అయితే తెచ్చుకున్నానండి, నాటేటప్పుడు మీకు వీడియో చేస్తానన్నాను కదా. సో ఇక్కడ విపరీతంగా వర్షం పడటం వల్ల నాకేంటంటే వీడియో చేయడానికి అస్సలు కుదరట్లేదనమాట. గాలి కూడా బాగా ఎక్కువగా వచ్చేస్తుందండి. ట్రైఫోడ్ పెట్టినా కూడా గాలికి అనేది ఊగిపోతుందనమాట. వీడియో అనేది క్లారిటీగా కరెక్ట్గా రావట్లేదండి. ఇంకా వీడియో చేయాలంటే ఎవరిదైనా హెల్ప్ తీసుకోవాలి. పొద్దున పూటలేమో పిల్లలు హడావిడి ఉంటుంది, వాళ్ళందరూ స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో నాకు ఇంకా ట్రైఫోడ్ పెట్టుకొని నేను చేసుకోవాలి, సెల్ఫ్ సెల్ఫ్ వీడియోస్ సెట్ చేసుకోవాలన్నమాట. సో అందుకే నేనేంటంటే ఇలా వీకెండ్లో ప్లాన్ చేసుకుంటాను అనమాట. Saturday most of the Sunday అయితే మోస్ట్లీ నేను ప్లానింగ్ అయితే చేసుకుంటాను. సో ఫైనల్గా అయితే ఇది నేనే చేసుకున్నానండి, ట్రైఫాడ్లో వేసి పెట్టుకొని చేసుకున్న వీడియో అనమాట. కొన్నిసార్లు అయితే మా అమ్మాయి ఉంటే మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుందండి నాకు వీడియో తీయటానికి, అవన్నీ కూడా తను కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ వీడియో కొంచెం మా అమ్మాయి తీసింది, ఇంకా కొంచెం నేను సగానికి అయితే నేను ట్రైపాడ్ పెట్టుకుని తీసుకున్నాను అనమాట. సో మందార పూల మొక్కలకైతే ఈ విధంగా మనం పెస్ట్ కంట్రోల్ అనేది చేసుకోవచ్చండి. డెటాల్ వాటర్, బేకింగ్ సోడా, నిమ్మకాయ చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను మొక్కని. ఈ విధంగా మొత్తం చేత్తో మొక్కలకి మొగ్గలకి హాని కలగకుండా, ఒకవేళ మీ చేత్తో ఏదైనా కొంచెం అటు ఇటు తిరిగి తగిలినా కూడా మొగ్గలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అవన్నీ చూసుకొని మీరు నిదానంగా వాటర్ వేసుకొని కడగాలన్నమాట. స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చండి, కానీ నేను మొక్కకి మొత్తం అయితే స్ప్రే చేయాలంటే చెయ్యంతా నొప్పి వచ్చేస్తుందని చెప్పి స్ప్రే బాటిల్ అయితే వేయలేదనమాట. నేను చేత్తోనే కడిగేసాను. ఈ విధంగా చేత్తో కడిగితే కూడా చాలండి, మొక్కలు అయితే చాలా బాగుంటాయి. సో నేను ఇక్కడంతా కడిగాను కదా, ఈ కడిగిన నీళ్ళన్నీ కూడా బకెట్లో పోకుండా బయటకు వచ్చేటట్టుగా చూసుకొని కడుక్కున్నాను అనమాట. సో ఈ నీళ్ళని బకెట్లో కూడా వేసుకోవచ్చండి, కానీ ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి తడి ఎక్కువగా ఉండటం వల్లే పేనుబంక అనేది వస్తుందన్నమాట. మందార పూల మొక్కలకి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా వాటర్ ఎక్కువైనా, తడి ఎక్కువైనా, వర్షాలు ఎక్కువగా పడినా పేనుబంక, మిలీబగ్స్ ఇవి రెండు అటాక్ అయిపోతాయి అనమాట. సో ఇవి రెండు అటాక్ అయితే మొక్కని మళ్ళీ మనం కాపాడుకోవాలంటే minimum to minimum six to seven month కావాలండి.
మొదటికి రావాలి మొక్క, మళ్ళీ మొదట్లా రావాలి అంటే అంత కావాలన్నమాట. సో అలాంటప్పుడు మనం గట్టి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా మొక్కలకి ఇస్తూ ఉండాలన్నమాట. సో నేనైతే గట్టి ఫర్టిలైజర్ని ఆవు పేడతో కానీ లేకపోతే గేదె పేడతో కానీ ఏదైతే మనకి ఎరువులు దొరుకుతాయి కదా అవి కూడా ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. లేకపోతే కిచెన్ కంపోస్ట్ అది కూడా ఇస్తూ ఉంటాను అనమాట. సో నేను kitchen compost already ready ready చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు వర్షం కదా, ఎండటానికి కొంచెం టైం పడుతుంది. సో అదైతే తప్పకుండా ఇస్తాను మొక్కలకి. అది ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలు బాగా గ్రీన్గా బాగా పచ్చగా భలే వస్తాయి అనమాట మొక్కలన్నీ కూడా. సో నాకు ఈ విధంగా ఇంట్లోనే పెంచుకునే పువ్వులతో పూజ చేసుకోవడం అనేది చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమంది మన గార్డెన్లో పెంచుకున్న పువ్వుల్ని కోసి దేవుడికి పెట్టి పూజ చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.
కీప్ వాచింగ్ అందమైన జీవితం.
ఎంత అందమైన జీవితం.